Praise the lord. దేవుని మహిమ కలుగుగాక. ఉదయకాలన బాగున్నారండి? ప్రార్థన చేసుకున్నారా? చాలామంది నాకు చెప్పిన ఫోన్ చేసి చెప్తున్నారు, నేరుగా కలిసినప్పుడు చెప్తున్నారు, అయ్యా ఈ వాగ్దానం వల్ల చాలా బలపడుతున్నాం, నాకు మాకు ఆశీర్వాదకరంగా ఉంది, మేము చాలామందికి షేర్ చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక. తప్పక ప్రతిరోజు మీరు వినండి, మీ ద్వారా ఒక పది మందికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవించిన గాక. ఈరోజు వాగ్దానం చూద్దాం. రోమా పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనము. ఏలైనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము. ప్రియులారా, పాపము ప్రతి మానవుడు చేస్తాడు. ఈ భూమి మీద పాపం చేయని వాడంటూ లేదు. ప్రియులారా, పాపం వల్ల జీతము ఫైనల్గా మరణం. ఈ లోకములో మనం పని చేస్తే జీతం వస్తుంది. కూలి పనికి వెళ్తే ఆ రోజు మనకు కూలిస్తారండి. పాపం చేస్తే జీతం జీతం ఏంటంటే మరణమే. ఎవరు ఏ పాపం చేసినా దాని పరిమాణం మాత్రం చాలా నష్టంగా ఉంటుంది. కనుక ఈరోజు పాపము మనల్ని ఏలుబడి చేసినప్పుడు, పాపానికి మనము బానిసైనప్పుడు తప్పక అది మనల్ని లొంగ తీసుకుంటుంది. పాపం చేసినంత వరకు మనకి తీపిగా ఉంటుంది. దాని తర్వాత మన జీవితము నెమ్మది లేకుండా పోతుందండి. భయం భయంగా బ్రతుకుతుంది. ఈ పాపం ఎవరికైనా తెలిసిపోతుందేమో, ఇదిగో నేను రహస్యంగా చేస్తున్నా ఈ పాపాన్ని ఎవరన్నా చూస్తారేమో, ఇదిగో నా భార్యకి తెలిసిపోతుందేమో, ఇదిగో నా భర్తకి తెలిసిపోతుందేమో, ఇదిగో నా తల్లిదండ్రులు తెలిసిపోతానో, భయం భయంగా బ్రతకాలి. ఎవరండి దేవుని బిడ్డలు మనం ధైర్యంగా బ్రతకాలి. అయితే పాపం ఉన్నంత వరకు మనం ధైర్యంగా బ్రతకలేం, భయపడుతూ బ్రతకాలి. కనుక ఒకవేళ నీలో ఇప్పుడు ఏ పాపం ఉందో అది నీకు తెలుసు, దేవునికి తెలుసు. కానీ నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టేంత వరకు దేవుడు చూస్తూ ఉంటాడు, దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉంటాడు. కాబట్టి యవనస్తులారా జాగ్రత్త. దేవుడు ఉదయకాలం నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఎన్నాళ్ళు నువ్వు ఆ పాపంలోనే బ్రతుకుతావు? ఎన్నాళ్ళు ఆ చెడు వ్యసనంలోనే నువ్వు జీవిస్తావు? ఎన్నాళ్ళు అక్రమ సంబంధంలోనే బ్రతుకుతావు? రా, బయటికి రా, ఆ బంధకాల నుంచి బయటికి రా. యేసయ్య ఈ రోజు నిన్ను విడిపించాలని ఈ యూట్యూబ్ ద్వారా దేవుడు నాతో మా నీతో మాట్లాడుతున్నాడండి. కనుక ఇంకా అందులోనే కూరుకుపోకండి. సిగరెట్ అలవాటు, పాన్ పరాకు, ఇంకా హాన్స్, ఇంకా త్రాగుడు అలవాటు నుంచి బయటికి రండి. ఇంకా అక్రమ సంబంధము, వ్యభిచారము, బంధకాల నుంచి బయటికి రండి. నా దేవుడు నిన్ను విడిపిస్తాడు. కాబట్టి అందులో ఉన్నంత వరకు నీకు నెమ్మది ఉన్నదండి. కనుక దానివల్ల చివరికి ఫైనల్ మరణమే. ఒక యవనస్తులు నాకు తెలిసిన అమ్మాయి ఉండేది, ఇష్టానుసారంగా భర్తను కూడా అక్రమ సంబంధం కలిగి ఉందండి. ఎవరితంటే ఎవరితో పాపం చేయడం మొదలుపెట్టి చివరికి దానివల్ల ఏమైందంటే ఆ అమ్మాయికి ఎయిడ్స్ వచ్చింది. చిన్న వయసు అండి, చాలా సన్నగా అయిపోయి బక్కగా అయిపోయి చనిపోయింది. చూడండి, దాని చివరికి మరణమే. కనుక ఈరోజు దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఎంత పాపైనా దేవుని దగ్గర క్షమాపణ కోరు, ఆ పాపాన్ని విడిచిపెట్టు, దేవుడు నిన్ను కనికరిస్తాడు. ఉదయకాలన ప్రార్థించేద్దాం. తండ్రి నీకు వందనాలయ్యా. ఈ వాగ్దానం విన్న బిడ్డలు నా ప్రభా, ఈ రోజునైనా ఎవరిలో ఏ పాపం ఉందో యేసయ్య ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇప్పుడే నా ప్రభా నీ రక్తము వారి హృదయంలోనికి ప్రవేశించి ఆ బంధకాల నుంచి, ఆ పాప విమోచ కోరల నుంచి వారిని విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నా ప్రభా యవనస్తులనైనా కాపాడండి. డ్రగ్స్ నుంచి, భయంకరమైన చెడు వ్యసనాల నుంచి అనే ప్రభా విడిపించిన తండ్రి. ఎంతోమంది నా ప్రభా అయా యవన బిడ్డలనైనా ఇదిగో వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు, వారికి మంచి సంబంధాన్ని ఇచ్చి వివాహం జరిగించండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం దయచండి నా ప్రభా. ప్రాముఖ్యంగా నా ప్రభా ఎవరైతే నా అనాథ పిల్లలు ఉన్నారో వారిని కనికరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.